Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి హెల్దీ అలాగే టేస్టీ రెసిపీ చూపిస్తున్నాను. అదే కరివేపాకు నిల్వ పచ్చడి అండి. ఇది మన కంటి ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే కుదుళ్ళకి మంచి దృఢత్వాన్ని ఇవ్వడానికి, అలాగే గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మనము పచ్చడి చేసి ఇంట్లో పెట్టుకున్నట్టయితే డెఫినెట్గా రోజు ఏదో ఒక రైస్లోకో టిఫిన్స్లోకో యూస్ చేసినట్టయితే మనకి రోజు కావాల్సినంత కరివేపాకు అయితే మనకు అందుతుంది. అలాగే చాలా హెల్దీ కూడా. ముందుగా దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్ల దాకా ఆవాలు వేసుకున్నాను. ఆవాలు బాగా వేయించుకోవాలి. ఇలా ఆవాలు బాగా చిటపటమన్న తర్వాత అందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతులు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. మెంతులు కూడా వేసుకున్న తర్వాత కాస్త రోస్ట్ అయిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు త్వరగా వేగిపోతాయి కాబట్టి చివరిలో వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా ధనియాలు కూడా వేసి మూడింటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టుకునేసి కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను తీసుకుంటున్న కరివేపాకుకి ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకుంటున్నాను. దాదాపుగా ఒక పావు కప్పు ఉంటుందండి. ఇలా తీసుకున్న చింతపండుని కొద్దిగా వేడి నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చింతపండు ఏ కప్పుతో అయితే కొలత పెట్టుకున్నానో అదే కప్పుతో కరివేపాకు కూడా పెట్టుకుంటున్నాను. చింతపండు కొద్దిసేపు నానిన తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని చింతపండుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు చింతపండు కాస్త ఉడికిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వేసుకోవడం వల్ల మనకి చింతపండులోని పులుపు అలాగే కరివేపాకులోని కొద్దిగా చేదు వగరు అవన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. మీకు పచ్చడి అన్నది అస్సలు ఏమాత్రం తీయగా ఉండదండి. అన్ని టేస్ట్లు కూడా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు బెల్లం కూడా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు చింతపండు మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ముందుగానే నేను కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసి కాసేపు ఆరబెట్టుకున్నాను. నేనైతే ఒక 15 రోజుల పాటు నిల్వ ఉండే క్వాంటిటీ చేస్తున్నానండి. మీరు చాలా రోజుల పాటు నిల్వ ఉంచుకునేటట్టయితే అస్సలు తేమ ఉండకుండా కంప్లీట్గా బాగా ఒక డే అంతా కూడా ఫ్యాన్ గాలి కింద అంటే లేకపోతే ఒక కాటన్ క్లాత్ పరిచేసి దానిపైన కరివేపాకును పెట్టి తడంతా ఆరిపోయేదాకా ఆరబెట్టుకోండి. ఇక్కడ నేనైతే 3 కప్పుల కరివేపాకు తీసుకున్నాను. 3 కప్పుల కరివేపాకు పావు కప్పు చింతపండు సరిపోతుందండి. లేదంటే మీరు ఇలా బాగా ప్రెస్ చేశారంటే మనకు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వస్తుందంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న కరివేపాకుని స్టవ్ ఆన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు వేయించుకోవాలి. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునేలాగైతే ఖచ్చితంగా ఏమాత్రం తేమ లేకుండా కంప్లీట్గా ఆకులన్నీ కూడా పొడిగా చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఆకుల్ని వేయించుకోవాలి. మనకి కొద్దిసేపటికి ఆకులన్నీ వేగి కాస్త కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అలాగే మంచి సువాసన రావడం స్టార్ట్ అవుతుంది. కాస్త ఆకులు కూడా అక్కడక్కడ క్రిస్పీగా తయారవుతాయి. ఇలా ఆకులు చక్కగా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ధనియాలు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత వీటిని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను, మెత్తగా తిరగలేదు, అందుకే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకుని పెద్ద మిక్సీ జార్లో వేసుకునేసి మళ్ళీ మెత్తగా పొడి పట్టుకున్నాను. ఇక్కడ ఇంకా కాస్త బరకగానే ఉంది. ఇప్పుడు ఇదే స్టేజ్లోనే మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న చింతపండు అలాగే ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న చింతపండు అలాగే ఒక పావు కప్పు దాకా ఉప్పు తీసుకున్నానండి. ఉప్పు మొత్తం ఒకేసారి వేయకండి, ముందు కొద్దిగా వేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత కాస్త టేస్ట్ చూసి సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పావు కప్పుతోటి కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే చెప్పాను కదండి, ఉప్పు ఒకేసారి వేయకండి, కాస్త వేసి మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొకసారి టేస్ట్ చూసుకొని అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోండి అవసరం అవుతుంది అనిపిస్తే. చూసారు కదా, ఇక్కడ మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. కాస్త మిక్సీ తిరగడానికి హార్డ్గా ఉంది, అందుకే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మళ్ళీ తిప్పుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ బాగా మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టడం కోసం పక్కన మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అరకప్పు దాకా పల్లీ నూనె వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ రోజు నిల్వ ఉంచుకోవడానికైతే ఒక కప్పు దాకా ఆయిల్ వేసినా సరిపోతుందండి. నేను ముందుగానే చెప్పాను కదా, ఒక 15-20 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. అందుకనే హాఫ్ కప్ మాత్రమే వేస్తున్నాను. ఈ ఊరగాయల్లో మనం ఆయిల్ ఎక్కువగా వేసుకొని తినడం ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు, అందుకే హాఫ్ కప్ మాత్రమే వేస్తున్నాను. తర్వాత ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి మన పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు వేసి కాస్త వీటిని బాగా దూరగా వేయించుకోవాలి. చాలామంది ఊరగాయలు అనేసరికి చాలా ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటుంటారండి. మన ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు, అందుకే లిమిటెడ్ క్వాంటిటీలోనే వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ, ఒక 6-7 దాకా వెల్లుల్లి రెబ్బలు కాస్త ఇలా పొట్టుతో పాటే దంచి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలాగే ఎండుమిర్చి అన్నీ వేసిన తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకొని వేయించుకోవాలి. మనం ఇంత ఆయిల్ వేసినా కూడా పచ్చడి వేసిన వెంటనే మొత్తం పీల్చేస్తుంది. బట్ మనం కలుపుకునేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఎక్స్ట్రా ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశానండి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కరివేపాకు పచ్చడిని కూడా వేసేసి ఆయిల్లో జస్ట్ ఒక్క నిమిషం పాటు కలిపేసుకుని దించేసుకోవడమే.
అంతేనండి, మన పచ్చడి అయితే తయారైపోయింది. చాలా సింపుల్గా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు రైస్లోకి తినొచ్చు, దోశలు, చపాతీలు ఇలా వేట్లోకైనా కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది. కరివేపాకు కూరలో వచ్చినప్పుడు పక్కకు పెట్టే వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే బాగా తింటారు. అలాగే పిల్లలకి కూడా చాలా మంచిది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు తీసి ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. ఒక 10-15 రోజులకైతే బయట కూడా పెట్టుకోవచ్చు, ఫ్రెష్గానే ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా కరివేపాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో. డెఫినెట్గా మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.